నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
షాడో వ్యవస్థాపకులు మరియు షాడో ప్రెసిడెంట్ బోసుపెల్లి జ్ఞానేశ్వర్ రావు ఆధ్వర్యంలో షాడో రాష్ట్ర ఉపాధ్యక్షుడు కె శ్రీనివాస్ జన్మదిన వేడుక సందర్భంగా మరియు షాడో యువ మెంబర్ మల్లెపల్లి మధు జన్మదిన వేడుక వనస్థలిపురంలో ఉన్న రెడీ టు ఓల్డ్ ఏజ్ హోంలో జ్ఞానేశ్వర్ గారి చేతుల మీదుగా ఘనంగా నిర్వహించారు. ఓల్డేజ్ హోంలో ఉన్న వృద్ధులకు భోజనము, అరటి పళ్ళు అందరికీ పంచారు. ఈ కార్యక్రమంలో షాడో రాష్ట్ర నాయకురాలు లక్ష్మీ నరసమ్మ, సుమలత, జ్యోతి, పింకీ, మధు, సేవా సభ్యులు లక్ష్మీ ప్రసన్న తదితరులు పాల్గొన్నారు.
భెండి ఫ్రై, పప్పుచారు, పెరుగు కర్రీ,
సార్ కానీ లోపల పెట్టేసి అన్ని రకాలుగా ఇది శ్రీనాథ్ ఫ్యాన్ కూడా లోపల పెట్టేసి కానీ స్టార్ట్ చేయండి.
అరటి పండ్లు, బ్రెడ్స్.
దగ్గర జాగ్రత్త తీసుకోవాలి. ఒక ప్లేట్
పెట్టిన.
తింటే ఇస్తాం. ఇది స్వీట్ పడదు చాలా మంది.
రైట్. ఒకసారి నువ్వు ఇవ్వు.
కాల్ చేస్తా ఉన్నారు.
సార్ లక్ష్మి గారు ఇస్తారంట సార్ ఒకసారి. మీరు కూడా ఉండండి సార్, ఇక్కడ చూడండి. అట్లా దూరం దగ్గర ఉండాలి, అట్లా ఉండొద్దు. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. గుడ్.
అదే మంచిగా.
రైట్.
ఓ బర్త్డే పాప, అసలు పాప కనిపిస్తలేదు.
ముందుకు రండి.
బ్యాగ్.
ఇట్లా తీద్దాం. ఉన్నా ఉన్నా, నేనే తిరుగుతున్నా, మీరున్నారు. నైస్, బాగుంది. ఒక ఫోటో తీయనా ఇట్లా?
ఫోటో దాన్ని ఏమనకి ఇక.
Okay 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 okay, nice.
ఇట్లా గీతలు వస్తుంది కదా.
విలేజ్ పోవాలి మనం, ఊర్లో పోవాలి మనం. బాగుంది.
నిలవండి. ఓకే.
అదే సామాన్ క్రికెట్. ఇది ఎల్బీ చెక్ పోస్టా? ఎక్కడ చెక్ పోస్టా? అది మల్కాజ్గిరి ఏం కాలనీ? మా కాలనీ ఉంటుంది కదా, సరస్వతి నగర్ దాంట్లో కదా. ఇక్కడ.
గారి పుట్టినరోజు ఉంది. ఈ రోజు శ్రీనివాస్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా తరపున మన గోల్డెన్ టీవీ తరపున తెలియజేస్తూ మీరు
సపట్లు కొట్టుర్రి.
Happy birthday.
ఎప్పుడు సంతోషంగా హ్యాపీగా నవ్వుతూ ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, శ్రీనివాస్ గారు మీరు అనుకున్న కోరికలు అన్ని నెరవేర్చాలి, ఎల్లవేళలా ఆ భగవంతుడు మీ తోడు ఉండాలని కోరుకుంటూ.
రిపోర్టర్ సార్ గారు జన్మదిన శుభాకాంక్షలు.
ఇట్లాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ పైకి బాగా రావాలని కోరుకుంటున్నాను. ఆ దేవుడి దయ.
పేరు బేగంపేట జ్యోతి. నేను బేగంపేట నుంచి వచ్చినాను. ఇలాంటి కార్యక్రమాలు మనకి ఎన్నో జరుపుకోవాలని కోరుతున్నాను అక్క. ఇలాంటి ఎన్నో ఎన్నో చేయాలని కోరుకుంటాను. నాకేం లేదు, కానీ అక్కను చూసిన తర్వాత నేర్చుకోవాల్సి వచ్చింది. ఇక్కడ నుంచి నేను కూడా చేయాలని అనుకుంటున్నాను.
తనకు వచ్చిన అమౌంట్లోనే తను కూడా చేయాలని అనుకుంటుంది.
నేను కూడా
సో మేమిద్దరం కలిసి కూడా హెల్ప్
ఏం చేయాలనుకుంది?
హెల్ప్
చేస్తామని అనుకుంటుంది.
ఆ
చేయాలనుకుంటున్నాను.
అది.
మాట చెప్పు.
నేను కూడా హెల్ప్ చేయాలని అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చిన తర్వాత తెలిసింది మా అక్క ఎంత హెల్ప్ చేస్తుందని. చాలా thanks అక్క. నేను కూడా మీ దాంట్లో పాల్గొని.
నమస్కారము. నా పేరు పింకీ. ఇక్కడున్న అందరికీ ప్రతి ఒక్కరికి హెల్ప్ చేయాలని తన ఉంది. తను ఇంకా పైకి ఎదగాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Wish you many more happy returns of the day Madhu. ఇలాంటి బర్త్డేలు మరి ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇలాంటి సంవత్సరాలు ఎన్నో తన తన కృషితోని పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ వేస్తాను.
గుడ్ గుడ్. కిందకే ఉండండి, కనబడదు లోపలికి పెడితే. 1 2 2.
Happy birthday to you, Madhu. Happy birthday to you.
పాటలు.
సంస్థ రాష్ట్ర విభాగంలోని యూత్ మహిళా అధ్యక్షురాలు మధు ఎం మల్లెల మధు ఎం మన రాష్ట్ర విభాగంలో షాడో స్వచ్ఛంద సంస్థకి యూత్ మహిళా ప్రెసిడెంట్గా రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. ఈ విషయాన్ని తెలియజేస్తున్నందుకు స్వచ్ఛంద సంస్థ ఆర్గనైజర్ నుండి నేను అధ్యక్షుడిని జ్ఞానేశ్వరరావుని చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాను. ముందు ముందు మధు గారు ఈ అప్పచెప్పిన పనిని విజయవంతంగా చేస్తారని ఆశిస్తూ ఇంతమంది సమక్షంలో ఈమెకు పదవిని ఇవ్వడం జరుగుతుంది. మధు గారు, మీరు కూడా రానున్న రోజుల్లో ఇలాంటి ప్రోగ్రాంలు ఇంకా బాగా చేయాలని ఆశిస్తూ మీకు ఈ నిర్ణయాన్ని ఇస్తున్నాను. యూత్ వింగ్ను డెవలప్ చేయండి.
లక్ష్మి మా షాడో సంస్థ నుంచి మధుకి
మహిళా యూత్
మహిళా యూత్
అధ్యక్షురాలుగా
అధ్యక్షురాలుగా ఇవ్వడం జరిగింది, నియమించడం జరిగింది.
నియమించడం జరిగింది. మాకు చాలా ఆనందంగా ఉంది.
నాకు చాలా ఆనందంగా
ఆమె బర్త్డే సందర్భంగా మనం విశేష.
Thank you.
Thank you. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన సార్కి ధన్యవాదాలు. అండ్ నా పేరు మధు, నేను ఇక్కడే ఉంటాను హైదరాబాద్లో. నేను చాలా రోజుల నుంచి నా సొంతంగా అనాథ వాళ్ళకి సేవ చేస్తున్నాను. నేను కూడా ఒక అనాథ కాబట్టి అనాథ వాళ్ళ బాధ ఏందో నాకు తెలుసు కాబట్టి నేను గత 5 సంవత్సరాల నుంచి నేను హెల్ప్ చేయడం జరుగుతుంది. ఈరోజు నన్ను గుర్తించి సార్ గారు నాకు ఒక పోస్ట్ ఇవ్వడం జరిగింది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. సార్, మీరు నా మీద పెట్టుకున్న నమ్మకం నేను ఖచ్చితంగా నెరవేరుస్తా, సక్సెస్ చేస్తాను. ఇలాంటి పేదవాళ్లకు, నేను పేదవాడిని కాబట్టి ఆ బాధ ఎట్లుంటుందో నాకు తెలుసు కాబట్టి ఇలాంటి వాళ్ళ కోసం నేను ఇంకా కష్టపడతాను. నాకు వచ్చిన దాంట్లోకి వెళ్ళి నేను హెల్ప్ చేస్తాను. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మన చాలా రోజుల నుంచి ఒక 5-6 ఇయర్స్ 7-8 ఇయర్స్ నుంచి మన NSTV యాజమాన్యానికి కూడా thank you. ప్రతిసారి నా బర్త్డేకి చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తారు. మన రిపోర్టర్ గారు శ్రీనివాస్ గారు కూడా ఈరోజు బర్త్డే. సో తను కూడా నాకు ఎప్పుడు అడగంగానే నాకు చాలా సరే అమ్మా నేను వస్తాను, సరే తల్లి నేను హెల్ప్ చేస్తాను, మా ఛానల్ ఎప్పుడు మీకు సపోర్ట్ చేస్తుంది, ముందు ఉంటుంది అని చెప్పేసి చాలాసార్లు సపోర్ట్ చేసిర్రు.
Happy birthday sir. Happy birthday sir.
చాలా thank you so much. And ప్రతి ఒక్కరు కూడా మనము ప్రతిరోజు ఎన్నో డబ్బులు ఖర్చు పెడతాము.
అనే దీంట్లో ఒకసారి అంతా
అంటే మనం ప్రతి ఇంట్లోనూ అకేషన్స్ వస్తూ ఉంటాయి, బర్త్డేలు కానీ మ్యారేజ్ డే కానీ, ప్రతి ఏంటంటే ఎక్కువ వృధా ఖర్చు చేస్తుంటారు. కానీ అది చాలా తప్పు. ఎందుకంటే మనము డబ్బు అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి దాన్ని రూపాయి రూపాయి అర్థం చేసుకొని దానికి విలువ మనం సంపాదిస్తేనే అది వస్తుంది కదా. దానికోసం మనం వృధా ఖర్చు చేస్తే ఏమొస్తుంది? ఇలాంటి వాళ్ళకు మనం ఒక్కరోజు ఒక పూట భోజనం పెడితే మనకి ఏం దాంట్లో ఏం పోదు.
అవసరం లేదు.
కానీ మన ద్వారా ఇప్పుడు ఈ వీడియో ద్వారా నేను చెప్పగలిగేది ఏంటంటే నేను నన్ను చూసి ఇంకో 10 మంది ముందుకు వచ్చి వీళ్ళకి సాయం చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక్కడ ఇది Plus ఏంటంటే మన వలసపురం డిమార్ట్ పక్కన ఉంటుంది.
Great clap.
పాపం నాకు ఇక్కడికి రాగానే చాలా అంటే చాలా బాధ వేసింది.
ఒక్క నిమిషం.
ఇలా నాకైతే అసలు ఏడుపు ఆగలేదు. కానీ ప్రతి ఒక్కరు
అందరికీ నమస్తే. ఫస్ట్ మన మధు గారి బర్త్డే సందర్భంగా ఒక సంస్థలో తనకి ఒక నెమ్మదిగా ఇవ్వడం అంటే మామూలు విషయం కాదండి. తను అన్నది అనాథ అని తను ఒక మాట అయితే అన్నది. సో నాకు కూడా బాగా అనిపించింది. తను అనాథ కాదండి, తనకి నేనున్నాను తోడుగా.
Great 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 great. ఈ మాట కొట్టాలి.
ఈ మాట కొట్టారా? ఎప్పుడు మీరు
సార్ ఆమె ఉన్నది కానీ మనం లేమా సార్?
నేను మీరే కాదండి, ఇక్కడున్న మనమందరం ఉన్నాము. అనాథలు ఎవ్వరు కాదు ఇక్కడ, అందరికీ అందరం కలిసి ఉన్నాం, బాగున్నాం, బాగుంటాం. Okay, Continue.
right.
ఇప్పుడు
అట్లనే దీనికి కూడా మా చెల్లికి
మళ్ళీ వచ్చే సంవత్సరం నిరాశ ఉంటారు, ఇద్దరు వీడియోలు కొట్టారని చెప్పు.
ఓయ్.
అందరికీ నమస్కారములు. నా పేరు సుమలత చిట్టి. ఫ్రెండ్స్, మన మధు ప్రజాసేవ గ్రూప్ ఉంది. మధు ప్రజాసేవ హెల్పింగ్ నేచర్ గ్రూప్ ఉంది. మధు చాలా పేదవాళ్ళకి ఎన్నో సంవత్సరాల నుండి హెల్ప్ చేస్తుంది. ఆమె చిన్న పిల్ల అప్పటి నుండి హెల్ప్ చేస్తుంది. ఆమె ఒక 10 సంవత్సరాలు బుద్ధి తెలిసినప్పటికెళ్ళి నేను దగ్గరుండి తనని చూస్తున్నా. తను మా చెల్లె, కానీ నేనేం చేయలేదు ఎవరికి కూడా. ఇప్పుడు ఈ సమక్షంలో చెప్తున్నా, తను చాలా మందికి హెల్ప్ చేసింది. ఎందుకంటే మా ఇంట్లో మా అమ్మ నాన్న లేరు. మాకు వచ్చిన వాటా తను ఒక 10 లక్షల రూపాయలు బట్టి అమ్మడం జరిగింది. మొన్న కరోనా టైంలో చాలా మందికి పేదవాళ్ళకు ఒక 5-6 లక్షలు అందరికి దానం చేయడం జరిగింది. అది నాకున్న ఆస్తి నేను అట్లనే ఉంచుకున్నాను, కానీ నాకన్నా చిన్న పిల్ల తను అందరికీ పంచిపెట్టింది. Friends, Madhu Prajaseva group admin, group incharge, group creator మన మధు ఎప్పుడు ఇలాగే సంతోషంగా భగవంతుని దయ వల్ల ఎల్లవేళలా తను సంతోషంగా ఉండి అనుకున్న కోరికలన్నీ నెరవేర్చాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మీ చిట్టక్క.
కృష్ణ.